మనం చూస్తున్నాం, ఇవాళ ప్రధాని Narendra Modi మూడోసారి ముచ్చటగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ప్రధానిగా. అయితే అంతకు ముందు రాజ్ఘాట్ని సందర్శించారు. మహాత్మా గాంధీకి నివాళులర్పిస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. రాజ్ఘాట్ నుంచి అటల్ సదైవ్కు వెళ్తున్నారు మోదీ. అటల్ సదైవ్లో మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయికి నివాళులు అర్పిస్తారు. ప్రస్తుతం మార్గమధ్యంలో ఉన్నారు. ఇవాళ వరుసగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు Narendra Modi భారత ప్రధానమంత్రిగా. ఇప్పటికే దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి. సెక్యూరిటీ కూడా చాలా టైట్గా ఉంది. సో ఎంతోమంది విశిష్ట అతిథులు కూడా వస్తున్నారు. వేల మందిని పిలిచారు. దీంట్లో పొరుగు దేశాల ప్రధానులు ఉన్నారు, మిత్ర దేశాల అతిథులు ఉన్నారు. ఇక ఇక్కడ ఎన్డీఏ పక్ష నేతలకు కూడా ఎప్పుడు ఆహ్వానం అందిస్తే ఇప్పటికే చాలామంది అతిథులు ఢిల్లీకి వచ్చి ఉన్నారు, ఇంకా వస్తున్నారు.